अभयहस्ता गोविन्द, अक्षयवरदा गोविन्द, गोविन्द हरि गोविन्द, गोकुलनन्दन गोविन्द, गोविन्द हरि गोविन्द, गोकुलनन्दन गोविन्द।
ఓం భూతాధిపతే పద్మనాభాయ బంధుకప్రదూషణాయ సర్వాయ స్వాహ. పశ్వదీశాయ కృష్ణాయ నీలవర్ణాయ సర్వాయ స్వాహ. వృక్షాధిపతే అచ్యుతాయ శామవర్ణాయ సర్వాయ స్వాహ. ఔషధీశాయ పద్మనాభాయ కాలమేఘనివాయ సర్వాయ స్వాహ. ఓం మనస్తప్తాధిపతే దేవాయ మాధవాయ శుద్ధస్ఫాటికాయ సపరివారాయ స్వాహ. స్వాహాకే వెయ్యండి, అనవసరంగా వేయకండి. ఓం యజుర్వేదాధిపతే రక్తవర్ణాయ సంకర్షణాయ సపరివారాయ స్వాహ. ఓం సామవేదాధిపతే హేమవర్ణాయ వర్ధున్నాయ సపరివారాయ స్వాహ. ఓం అధర్వవేదాధిపతే నీలోత్పల ప్రభాయ సరస్వతాయ అనిరుద్ధాయ సపరివారాయ స్వాహ. ఓం సర్వాంతర్యామినే దేవాయ ప్రద్యుమ్నాయ కనక ప్రభాయ సపరివారాయ స్వాహ. ఓం మునివాహన విష్ణవే పద్మంజలాయ సన్నిభాయ సపరివారాయ స్వాహ.
నెయ్యి లేదట, ఇదే కలపనా?
గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఆవాహనీయాయ మహాదేవ్యై నమో నమః. కాంఠోద్భారూపాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః.
తొందర తొందర, మెల్లి.
మంత్రం అయిపోయింది.
మంత్రం అయిపోయింది. మంత్రం కాకుండా ముందు అయిపోవాలా. ఇది రెండవది.
ఇప్పుడు మూడవది. మామ తెప్పియలేడే, మామ తెచ్చుకున్నాం.
ఈ యొక్క వార్షికోత్సవానికి ఇది యొక్క తిమ్మాపూర్ గ్రామస్తులకు ఇది పురాణ దేవుడు. ఇంతకుముందు ఈ గుడిలో తిమ్మాపూర్ ఏ గుడి లేకుండా ఇదే ఉంది ఉండే గుడి. ఇది పురాణతమైన గుడి, స్వయంగా వెలిసిన గుడి. అయితే దీన్ని ఎంఆర్ రాజన్న గారు ఇది చేయించడం జరిగింది గుడిని. తర్వాత రవీందర్, శ్రీనివాసు మరియు అశోక్, సురేష్ కుమార్ ఒక ఐదుగురు కలిసి దీనికి ఇక్కడ ఉన్న ఒక అమ్మగారు ఉన్నది. ఆ మాతాజీ వలన ఈ యొక్క ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది పోయిన సంవత్సరం. అయితే ఈరోజు ఈ యొక్క విగ్రహం అనేది ప్రతిష్ఠ రోజు కనుక ఇది ప్రథమ వార్షికోత్సవము జరుపుకుంటున్నాము. మరియు గ్రామాభివృద్ధి కమిటీ, మరి సహకార సంఘ కమిటీ వాళ్ళు ఈ యొక్క గ్రామ ప్రజలు కలిసి అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిపినారు. వారికి అందరికీ ఆ దేవుడి యొక్క శుభాశీస్సులు కావాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.